Smart sound.
మాటలు నిజంగా ఈరోజు మహిళా జాతే కాదు, పాల్గొన్నటువంటి ఆ మహాధర్నాలో మాట్లాడినటువంటి మాటలు పాపం పుచ్చకాయ దొంగ భుజాలు తడుపుకున్నట్టుగా మీకు చాలా బాధ కలిగిందేమో. అందుకనే కళ్ళు తాగిన కోతిలాగా మీరు మాట్లాడేటువంటి తీరు నిజంగా మేమందరం కూడా మిమ్మల్ని ఈరోజు ఒక ఎమ్మెల్యేగా మాట్లాడుతున్నటువంటి మాటలు అవి కావాలని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఇదే బండారు సత్యనారాయణమూర్తి గారిని నేను ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాను. మీరు ఇంకొక కూడా సవాల్ చేశారు. ఏదైతే మీ మీద వచ్చినటువంటి ఆరోపణలు ఏవని చెప్తున్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా చెప్తుంది సిబిఐ విచారణ పెట్టండి అని. మరి మీరు సిబిఐ విచారణకు సిద్ధం కావచ్చు కదా. అంతేకాకుండా మరలా మీకు ఒక సవాల్ ఇస్తారు, ఈ ఆరోపణలు సరైనవి కావు, నిరూపిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యంలో బలవంతంగా ఉంటానని. అవన్నీ మీరు మాట్లాడే మాటలే. నేను ఈ రోజు మీకు సవాల్ విసురుతున్నాను. ఏదైతే ఈ భూతందాల్లో మీరు కానీ మీ కుమారుడు కానీ ఎక్కడా కూడా ఏమీ లేదని నిరూపించుకుంటే మీ సవాల్ని మేము స్వీకరిస్తున్నాం. ఖచ్చితంగా ఎక్కడైనా అది నిరూపణ జరిగితే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలవంతంగా మీరు పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను గట్టిగా మిమ్మల్ని నిలదీస్తున్నాను. ఒక ఆరోపణ వచ్చిందనంటే దాన్ని ఒక పద్ధతి ప్రకారంగా ఒక మంచి భాషతో మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఈరోజు మీరు దుర్భాషలాడుతూ మా నాయకుడు విజయసాయి రెడ్డి గారి మీద మీరు నానా దుర్భాషలాడిన మాటల్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. నిజంగా విజయసాయి రెడ్డి గారిని అనే నైతిక హక్కు మీకు లేదనే చెప్తున్నా. ఎందుకంటే ఈ రోజు పార్టీలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, ముఖ్యంగా విశాఖలో విజయసాయి రెడ్డి గారి యొక్క శ్రమ, కృషి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతం జరగడానికి ఎంతో ఉందని మేము చాలా గర్వపడుతుంటాం. అటువంటి మా నాయకుడిని మీరు కించపరిచే విధంగా మీరు వ్యక్తిగత దోషాలతో వారిని నోటికి వచ్చినట్టుగా చెప్పులు కూడా చూపిస్తామంటున్నారు. నేను ఒకటే అంటున్నాను, చెప్పులు మీరు ఒకటే వేసుకోవడం కాదని మేము వేసుకుంటున్నాం. కానీ అదే భాషను మేము మాట్లాడితే మీరు ఏ మొహం పెట్టుకొని మాట్లాడుతున్నారు?